Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రెండు రకాల నాన్ వెజ్ రెసిపీలు చూపించబోతున్నాను. Mutton curry and chicken fry భలే టేస్టీగా ఉంటాయండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, 1 టీ స్పూన్ నూనె, 1 లేదా 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసం. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని, ఇలా కలుపుకున్న మటన్ని మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపు ఇందులోకి టేస్టీగా ఉండే గ్రేవీ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి చిన్న మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి పావు వంతులో సగానికి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, పెద్ద స్పూన్ ధనియాలు, అలానే 1 అనాస పువ్వు, చిన్న ఇంచు చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు వేసుకోవాలి. తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు, 1 బిర్యానీ ఆకు వేసుకోండి. చిన్న ఆకు వేయండి, పెద్దది వేయకండి, మళ్ళీ చేదొస్తుంది. వీటన్నిటిని వేసిన తర్వాత ఫస్ట్ మూత పెట్టుకొని పౌడర్లా చేసుకోండి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. మనకి మటన్ కర్రీలోకి టేస్టీగా ఉండే మసాలా గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని లేదా కుక్కర్ గిన్నె పెట్టుకోవచ్చు. అందులో 4 లేదా 5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర లైట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది, ఏమనుకోకండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే ఒక 5 నిమిషాలు మగ్గించండి. తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించాలి. మటన్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నీళ్లు కాస్త ఎక్కువగా వేసుకోండి. అర లీటర్ పైగా నీళ్ళు వేసుకోండి. ఒకవేళ మీరు కుక్కర్లో చేస్తే కనుక అన్ని నీళ్ళు అవసరం లేదు. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఒక 6-7 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఒక 20 నిమిషాలు మూత పెట్టి ఉడికించిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న మసాలా పేస్ట్ వేసుకోండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత కొంచెం నీళ్ళు కూడా వేయండి, తిక్కుగా ఉంటుంది కాబట్టి అడుగంటేస్తుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. మసాలా పేస్ట్ తిక్కుగా ఉంది కదా, అడుగంటకుండా. ఇలా కొంచెం సేపు ఉడికించి కొంచెం దగ్గరగా అయిన తర్వాత, అంటే ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకొని సాల్ట్ కారం సరిపోకపోతే వేసుకోండి. ఒకవేళ మీరు కొంచెం కారం ఎక్కువగా తింటే కనుక మటన్ పీస్ ఉడికిందా లేదని చూసుకోవాలి. ఇక్కడైతే మటన్ మెత్తగా ఉడికిపోయిందండి. ఒకవేళ ఉడకకపోతే కనుక మరో కొంచెం సేపు ఉడికించండి. కుక్కర్లో చేస్తే కనుక చాలా ఈజీగానే ఉడికిపోతుంది. ఇలా విడిగా కుక్ చేస్తే కనుక కొంచెం టైం పడుతుంది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కుక్కర్లో చేసిన దానికి ఇలా విడిగా కుక్ చేసిన దానికి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుని వేసుకొని మూత పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా పల్చగా గ్రేవీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత థిక్ గ్రేవీ లాగా ఇలా అవుతుంది. చూసారు కదా టేస్టీ టేస్టీ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా బగారా రైస్లోకైనా ఎందుట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చికెన్ ఫ్రై తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ అరకిలో చికెన్ తీసుకున్నాను. ముందుగానే చికెన్ని కట్ చేసుకొని బాగా కడిగి తీసుకోండి. చికెన్ ఫ్రై కోసం మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా ముందుగా చికెన్ని కట్ చేసుకొని నీళ్ళని వంపేసి తీసుకున్నాక చికెన్లో ఇందుట్లో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే అర టీ స్పూన్ పసుపు వేసుకొని 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోండి. లేదా మీ టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకొని మనం చేసే చికెను టెండర్గా జ్యూసీ జ్యూసీగా రావడానికి ఒక అరచెక్క నిమ్మకాయని పిండుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, నిమ్మరసం పిండుకున్నాక ఇప్పుడు చికెన్ పీస్కి పట్టే విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఇప్పుడు 15 లేదా 20 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసేయండి.
మనకి
టైం ఉంటే గంట 2 గంటలు నానబెట్టుకొని చేసుకోవచ్చు. లేదా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే కనీసం ఒక 20 నిమిషాలు నానబెట్టుకొని చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసే చికెన్ ఫ్రైలోకి సింపుల్గా మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే 1 టీ స్పూన్ మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలానే ఇందిట్లో కొన్ని బిర్యానీ మసాలా సరుకులు తీసుకుందాము. బిర్యానీ ఆకు చిన్న ఆకు, 1 అనాస పువ్వు, దాల్చిన చెక్క చిన్నది, 4-5 లవంగాలు, కొద్దిగా జాపత్రి, 2-3 యాలకులు ఇవన్నీ వేసుకొని అలానే ఇందులోనే అర కేజీ చికెన్కి సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఎక్కడ కూడా బరక అనేది లేకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. అలానే ఈ చికెన్ ఫ్రైలోకి మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 4-5 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
నేను ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ కోసం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎలా అయితే ఫ్రై చేసుకుంటామో అచ్చం అలానే ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం సరిగ్గా ఉల్లిపాయలని ఫ్రై చేయకపోతే ఈ చికెన్ ఫ్రైలోకి సరిగ్గా కలిసిపోవు, లేదా అక్కడక్కడ ఉల్లిపాయలు అలానే కనిపిస్తాయి. కాబట్టి ఉల్లిపాయల్ని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయ్యేలోపు ఉల్లిపాయలు అనేవి కనబడకుండా కరిగిపోయినట్టు కలిసిపోతాయి. మొత్తానికి ఈ విధంగా ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక మంట హైలోనే పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొద్దిసేపు
కొద్దిసేపు హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మంట సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి చికెన్ ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడికిస్తున్నప్పుడు చికెన్ మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఈవెన్గా ఉడికించండి. చూడండి, చికెన్లో నుంచి లైట్గా నీళ్లు కూడా ఊరుతున్నాయి. మనం ఇక్కడ నీళ్లు వేయకుండా ఆయిల్లోనే మగ్గిస్తున్నాం కాబట్టి చికెన్ ఒక 20 నిమిషాల్లోనే ఉడికిపోతుంది. మొత్తానికి ఈ చికెన్ ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించండి. నీళ్లు వేసే పని లేదండి, చికెన్లో నుంచి ఊరిన నీళ్లతోనే చికెన్ ఉడికిపోతుంది. ఎప్పుడైతే బాగా ఇలా చికెన్ ఉడుకుతుందో అప్పుడే ఇందిట్లో ఈ టైంలో మనం మిక్సీ వేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఇలా మసాలా పొడి మొత్తాన్ని వేసుకున్నాక ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే మసాలా పొడి కూడా పచ్చివాసన రాకుండా చాలా టేస్టీగా వస్తుంది. నేను వేసిన మసాలా దినుసులైనా కారమైనా సరే అర కేజీ చికెన్కి అయితే సరిపోతుంది. మీరు చికెన్ ఎక్కువగా తీసుకుంటే నేను వేసిన మసాలా దినుసులు క్వాంటిటీ అనేది పెంచుకోండి. 2 నిమిషాల తర్వాత చికెన్లో కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. చికెన్లో ఉన్న వేడికి కరివేపాకు ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవరు చికెన్కి బాగా పడుతుంది. మరో 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే కమ్మని రుచితో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి చివరిగా నిమ్మరసం పిండుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకు పులుపు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. మరి ఈసారి చికెన్ ఫ్రై చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి కామెంట్ సెక్షన్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.